హలో అండి, hi, welcome back to our channel. ఎలాంటి అడావిడి లేకుండా చాలా సింపుల్గా మార్నింగ్ టిఫిన్లోకి ఈ అటుకులు అనేటివి ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఇలా పొడి పొడిగా ఎలా చేసుకుందామో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా నేను ఒక కడాయి తీసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడన్ని పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు ఇలా వేగి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక దీంట్లోకి 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇవి ఫ్రై అయ్యేంత వరకు మనము ఇక్కడ నేను అటుకులు అనేటివి ఇలా కొంచెం దొడ్డుగా ఉండేటివి తీసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా మునిగేటట్లు వాటర్ అనేటివి వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని వెంబటే తీసేయాలి వాటర్, ఎందుకంటే ఈ వాటర్ తడికి ఉంచుకుంటే మెత్తగా అయిపోతుంది కాబట్టి వెంటనే తీసి ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత అంతలోపు ఇక్కడ ఉల్లిపాయలు అనేటివి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, దీంట్లోకి కొంచెం ఘాటుగా ఉంటే పచ్చిమిర్చి తక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం కచ్చపక్కగా దంచి పచ్చిమిర్చి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువగానే కారం ఉంది కాబట్టి ఓన్లీ నేను కట్ చేసి వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి కొద్దిగా తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ అటుకులు అనేటివి దీంట్లోకి వేసుకొని ఇలా మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. అడుగు నుంచి ఇలా వైట్ వైట్ లేకుండా మొత్తం కలిసేటట్లు చూసుకోవాలి. ఇలా స్లోగా నిదానంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. ఇలా నెమ్మదిగా కలుపుకొని ఇలా ఒక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని పై కిందికి ఇలా కొంచెం వేడి తగిలేటట్లు తర్వాత ఇలా కలిపేసుకొని దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిసేటట్లు మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకొని దీంట్లోకి నేను నిమ్మకాయలో సగభాగం తీసుకున్నాను. ఈ కొంచెం నిమ్మరసం పిండుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
ఇలా నిమ్మరసం పిండుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
పైనుంచి ఇలా
ఇలా నిమ్మరసం పిండేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచి సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన దొడ్డటుకులు రెడీ. మేమైతే దొడ్డటుకులు అంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, హెల్తీ కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీ దగ్గర ఏమని అంటారో దీన్ని కామెంట్లో చెప్పండి.